సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటూ దేశ భద్రత సమగ్రతను పెంచి భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న మోడీ ముచ్చటగా మూడోసారి ప్రధాని అవ్వడం ఖాయమని మెదక్ పార్లమెంట్ bjp అభ్యర్థి రఘునందన్ రావు సతీమణి మంజుల అన్నారు. siddipet జిల్లా కేంద్రంలోని నాసర్పుర, రామ్నగర్ కాలనీలో bjp మెదక్ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు సతీమణి మంజుల ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. ఇంటింటికి తిరుగుతూ bjp కమలం పువ్వుకి ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో దేశం చాలా బాగా అభివృద్ధి చెందిందని కొనియాడారు. కేంద్రంలో మూడవసారి మోదీ ప్రధాని కావడం ఖాయమన్నారు. మెదక్ పార్లమెంటు నియోజకవర్గంలో రఘునందన్ రావును భారీ మెజారిటీతో గెలిపించి నరేంద్ర మోడీకి బహుమతిగా ఇవ్వాలని కోరారు.